AP history practice bits first question. Kasinath నాగేశ్వరరావుకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. 1926వ సంవత్సరంలో భారతీయ అను సాహిత్య మాసపత్రికను స్థాపించారని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. 1926 కాదు, 1924లో స్థాపించారు భారతీయ అను సాహిత్య మాసపత్రికను. మిగిలినవి కూడా సరైనవే. 1893వ సంవత్సరంలో అమృతాంజనం కంపెనీ స్థాపన. అదేవిధంగా ఇతనికి దేశోద్ధారక అనే బిరుదు కూడా కలదు కాశీనాథ నాగేశ్వరరావు గారికి. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపురనేని రామస్వామి చౌదరి రచనకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. గోపాలరాయ శతకము, అదేవిధంగా సూత పురాణము, అదేవిధంగా కుప్పుస్వామి శతకం, ఇవన్నీ కూడా త్రిపురనేని రామస్వామి చౌదరి యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, అయ్యదేవర కాళేశ్వరరావు రచనలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. First option wrong answer. భావతరంగాలు అనేవి ఉన్నవ లక్ష్మీనారాయణ యొక్క రచన ఇది. భావతరంగాలు అనేవి అయ్యదేవర కాళేశ్వరరావు యొక్క రచన కాదు ఇది. మిగిలినవి కూడా అతని యొక్క రచనలే. నా జీవిత కథ, అదేవిధంగా ఈజిప్టు చరిత్ర, అదేవిధంగా ఫ్రెంచ్ విప్లవ చరిత్ర, ఇవన్నీ కూడా అయ్యదేవర కాళేశ్వరరావు గారి యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఏ సంవత్సరంలో? 1957వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీని. నెక్స్ట్ క్వశ్చన్, భామా కలాపం అనే గ్రంథాన్ని ఎవరు రచించారు క్రింది వానిలో? సిద్ధేంద్ర యోగి. ఇది కూచిపూడి నాట్యానికి సంబంధించింది భామా కలాపం అనే గ్రంథం. సిద్ధేంద్ర యోగి రచించారు ఈ గ్రంథాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, సరిపడని సంగతులు ఎవరి యొక్క రచన క్రింది వానిలో? బళ్ళారి రాఘవ యొక్క రచన ఇది, సరిపడని సంగతులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో గురజాడ అప్పారావు గారి యొక్క రచన కానిది? పైవన్నీ సరైనవే. పైవన్నీ కూడా గురజాడ అప్పారావు గారి యొక్క రచనలే. సారంగధర, నీలగిరి పాటలు, అదేవిధంగా పూర్ణమ్మ, ముత్యాల సరాలు కూడా గురజాడ అప్పారావు గారి, కన్యాశుల్కం కూడా. నెక్స్ట్ క్వశ్చన్, గుడిపాటి వెంకటచలం యొక్క రచన కానిది క్రింది వానిలో? Third option wrong answer. Kokila అనేది గుడిపాటి వెంకటచలం యొక్క రచన కాదు. శశిరేఖ, మైదానం అనేవి గుడిపాటి వెంకటచలం యొక్క రచనలు. కోకిల అనేది బసవరాజ అప్పారావు గారి యొక్క రచన.
నెక్స్ట్ క్వశ్చన్, సర్వేశ్వర శతకం ఎవరి యొక్క రచన క్రింది వానిలో? యాదవాక్కుల అన్నమయ్య యొక్క రచన సర్వేశ్వర శతకం అనేది. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ AP HISTORYకి సంబంధించి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.